ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో హృదయాంతరంగము నుంచి మీకు శుభవందనాలు. గడిచిన 4 నెలలుగా కనుపాప వలె దేవుడు మనల్ని కాపాడి ఈ 5వ నెలకు ఆయన తెచ్చాడు. 1 సామువేలు 12వ అధ్యాయం 22వ వాక్యాన్ని చదువుకొని ఈ నెల కొరకు మనము ప్రార్థన చేద్దాం. యెహోవా మిమ్మును తనకు జనముగా చేసుకొనుటకు ఇష్టము కలిగి ఉన్నాడు. తన ఘనమైన నామము నిమిత్తము తన జనములను ఆయన విడనాడడు. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలను, దేవుని ప్రజలను ఏనాటికి ఆయన చేయి విడువడు. 2 దినవృత్తాంతములు 7:14 వాక్యాన్ని చదివినట్లయితే దేవుని యొక్క ప్రజలను దేవుడు మందలించాడు గాని చేయి విడవలేదు. దేవుని బిడ్డలారా, ఈ మే 1వ తారీఖున ఈ దేవుని వాగ్దానాన్ని మీరు వింటున్నారు. మీ జీవితంలో వచ్చే పరిస్థితులను బట్టి, మీ జీవితంలో వచ్చే పోరాటములను బట్టి ఒకవేళ మీరు చేయి విడవబడిన రీతిగా మీరు అనుకోవచ్చు, కానీ దేవుడు మిమ్మల్ని చేయి వదలడండి. అవునండి, దేవుని యొక్క సన్నిధిలో లేనప్పుడు, దేవుని యొక్క మార్గాన్ని విడుచున్నప్పుడు, దేవునికి విరుద్ధంగా మన జీవితము కొనసాగునప్పుడు దేవుని యొక్క అద్భుతములను మనము చూడలేము. దేవుని యొక్క అద్భుతములను మనము చూడలేము. దేవుని యొక్క నడుపుదలను మనము చూడలేము. కానీ దేవుని ప్రజలను దేవుడు దండించి ఆయన మార్గానికి ఆయన పిలుచుకుంటాడు. కానీ దేవుని చేత ఎన్నుకొనబడిన దేవుని బిడ్డలను ఆయన చేయి విడువడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మే 1వ తారీఖున ఈ దేవుని వాగ్దానాన్ని మీరు ఉంటున్నారు. ఏ పరిస్థితులు మీరు ఉంటున్నారండి? చోలిపోయి ఉన్నారా? మీ పరిస్థితులను బట్టి ఒకవేళ చోలిపోయి, అయ్యో ఎందుకు నా ఈ పరిస్థితులు, అయ్యో ఎందుకు ఈ పోరాటాలు నాకు, ఎందుకు నేను చేయి విడవబడ్డాను, ఎందుకయ్యా నాకు ఈ పరిస్థితులు రావాలి అని ఒకవేళ మీరు చోలిపోయి ఉండవచ్చు. ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. దేవా, నా పాపాన్ని క్షమించు, నా అతిక్రమాన్ని క్షమించు, నా యొక్క పాపాలను క్షమించు నాయనా, నన్ను నీ బిడ్డగా చేర్చుకో, మీ బిడ్డగా నన్ను చేర్చి మీ సన్నిధిలో నన్ను నడుపు నాయనా అని ప్రార్థన చేద్దామా? మహోన్నతమైన దేవా, ఈ మే 1వ తారీఖున నాతో ఏకీభవించి ప్రార్థన చేసే నా ప్రియమైన సహోదర సహోదరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. వీళ్ళను ఆశీర్వదించండి, వీళ్ళ పోరాటాలను మార్చండి, వీళ్ళ బాధలను మార్చండి, వీళ్ళ యొక్క వ్యాకులాన్ని మార్చండి, వీళ్ళ కష్టాలను మార్చండి. అవును నా దేవా, మీ యొక్క వాగ్దానం చెప్తున్నదే మాకు నాయనా, మీ యొక్క నామమును బట్టి మీ చేత ఎన్నుకొనబడిన మీ బిడ్డలను మీరు విడనాడే దేవుడు కాదు.
మీ బిడ్డల్ని ఆశీర్వదించు నాయన, రక్తపోటులో దాచుకో నాయన, దీవించు నాయన. మీ యొక్క కృపా ప్రసన్నత మీ బిడ్డల పైన దిగివచ్చును గాక. వీళ్ళ హృదయంలో ఉండే బాధలు, వీళ్ళ హృదయంలో ఉండే పోరాటాలు, వీళ్ళ జీవితంలో ఉండే కష్టాలను ఇప్పుడే తొలగించండి. మీ కృపా ప్రసన్నత అపరిమితంగా వీళ్ళపైన దిగివచ్చును గాక. మీ రక్తపోటులో మీ బిడ్డలను కూడా దాచుకోండి. గడిచిన 4 నెలలుగా కనుపాప వలె కాపాడిన దేవుడు ఈ 5వ నెలంతా కూడా నడపండి. మీ కృపా ప్రసన్నత వీళ్ళ జీవితంలో బయల్పడని, మీ అద్భుతం వీళ్ళ జీవితంలో బయల్పడని నాయన. ఏ ఏ విషయములలో, ఏ ఏ పరిస్థితులలో మీ చేత విడువబడిన బిడ్డలై వీళ్ళనైనా అనుకొనుచున్నారో ఆ మార్గములలో మీ అద్భుతాలను బయలుపరచండి. మీ బిడ్డలను ఓదార్చండి, మీ బిడ్డలను ధైర్యపరచండి. మహిమ, ఘనత, స్తుతి మీకే. యేసయ్య నామములో వేడుకుంటున్న మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.